హాయ్, హలో, నమస్తే, welcome back my one more vlog. Friends, ఇవాళ నేనైతే మా ఫామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. లాస్ట్ వీడియోలో అయితే చూపించాను కదా ఫామ్లో వర్క్ జరుగుతుందని. ఇప్పుడైతే మా ఫామ్లో మొత్తం అంతా రెడీ అయిపోయి కోడి పిల్లలు కూడా వచ్చేసాయన్నమాట. నేను ఈ వీడియో మీతో కూడా షేర్ చేద్దామని అయితే చేస్తున్నాను. ఇప్పుడు అయితే నేను మా ఫామ్ దగ్గరకు అయితే వచ్చాను. మాకు మూడు కోళ్ళ ఫామ్స్ అయితే ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ ఈ అంకుల్ వాళ్ళైతే లీజుకు తీసుకున్నారనమాట. కోళ్ళ షెడ్లు మామూలుగా మనకి పంట వచ్చే ముందే మనం నీట్గా అన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట. అంటే డ్రింకర్స్ కడుతుంది, పట్టలు అవన్నీ కూడా మంచిగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఫామ్ అంతా కూడా మంచిగా మెయింటెనెన్స్ అనేది అయితే చేయాలన్నమాట. లేకపోతే పంట సరిగా రాకుండా మనం ఎక్కువ నష్టాలని చూడడానికైతే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడు మనం ఫామ్ని ఎంత బాగా మెయింటైన్ చేస్తామో మన పంట కూడా అంత బాగా వస్తుంది. వీళ్ళకైతే లాస్ట్ బిల్ కూడా చాలా మంచిగా వచ్చింది. ఇప్పుడు అంకుల్ అయితే ఇక్కడ వీళ్ళు పన్నోళ్ళని పెట్టుకున్నారనమాట. ఈ అంకుల్తో పాటు వేరే ఇంకా ఇద్దరు ఒక ఫ్యామిలీని అయితే పెట్టుకున్నారు. ఇది వచ్చి ఫస్ట్ షెడ్ అనమాట. ఈ షెడ్లో దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల కోళ్ళు అయితే ఉన్నాయని అయితే అంకుల్ చెప్పారు. కోళ్ళు నైట్ అయితే వచ్చాయి. కోడి పిల్లలు కోడి పిల్లలు ఎప్పుడు మనకు పన్ను పిల్లలు వచ్చే ముందే మనమంతా కూడా బ్రీడింగ్ అంతా కూడా నీట్గా సెట్ చేసి పెట్టుకోవాలి. బెడ్ అంతా కూడా సెట్ చేసుకోవాలన్నమాట. వాటికి లైటింగు, అలాగే కింద న్యూస్ పేపర్స్ అలా వేసి వాటిపైన కోడి పిల్లల్ని అయితే వదులుతారు. ట్వంటీ ఫోర్ అవర్స్ లైటింగ్ అయితే ఉండాలి. ఈ విధంగా దాదాపు ఒక పది రోజుల పాటు, పది నుంచి పదహైదు రోజుల పాటు వెచ్చగా క్లైమేట్ అనేది మనం వాటికి క్రియేట్ చేయాలి. ఇలా ఉంటే అవి మంచిగా సెట్ అవుతాయన్నమాట బయట క్లైమేట్కి. మేమైతే ఈరోజు నేను ఈవినింగ్ నేను ఇక్కడికైతే వచ్చాను. నేను మార్నింగ్ ఈవినింగ్ అనే తేడా లేకుండా ఎప్పుడూ లైటింగ్ అనేది ఉండాలన్నమాట పది రోజుల వరకు. అలాగే ఎవ్రీ వన్ అవర్కి ఒకసారి వాటిని మనము సౌండ్స్ చేస్తూ కదుపుతూ ఉండాలి. అలా కదుపుతూ ఉండకపోతే అన్నీ గుంపుగా వెళ్ళిపోయి ఒకదాని మీద ఒకటి పడిపోయి చనిపోతాయన్నమాట. అప్పుడు మనకే లాస్ అన్నమాట అది. కాబట్టి దాంట్లో కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే వాటికి ఫీడ్ అనేది ఇప్పుడు కొంచెం కొంచెం క్వాంటిటీలో అనేది ఇస్తూ ఉంటారు. అలాగే వాటరు మాకు మా షెడ్లలో యాక్చువల్గా నిప్పల్ సిస్టమ్ ఉంది. అయినా కూడా చిన్న పిల్లలు కాబట్టి ఇలా చిన్న డ్రింకర్స్లో వాటర్ అనేది పెడుతూ ఉంటారు. చూసారా, ఇక్కడైతే ఆల్రెడీ కొన్ని పిల్లలు అయితే చనిపోయాయి. ఒక ఫైవ్ టు సిక్స్ పిల్లలు అయితే చనిపోయాయి అనమాట. వాటిని మనం పడేయడానికి లేదు, మేనేజర్ వాళ్ళు వచ్చి చూ చూసుకొని రాసుకునేంత వరకు మనం పడేయకూడదు అనమాట. ఇక్కడైతే ఫీడు, అలాగే ఇది కోల్ అనమాట, బొగ్గు. వీటిని నైట్ టైంలో హీటింగ్ కోసం అయితే యూస్ చేస్తారు. వాటికి ఫీడు, వాటరు అంతా పెట్టిన తర్వాత మళ్ళీ ఈ విధంగా పట్ట అయితే కప్పేస్తారనమాట. ఎంత వెచ్చగా పెట్టాలంటే మనకు చిన్న పిల్లల్ని డెలివరీ అయిన తర్వాత ఎంత వెచ్చగా చూసుకుంటామో ఆ విధంగా వాటిని కూడా అంత బాగా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే అవే మనకు మంచి ఇన్కమ్ని క్రియేట్ చేస్తాయి కాబట్టి.
ఇక్కడ నుంచి నేను ఇంకొక షెడ్ దగ్గరకు అయితే వెళ్తున్నాను. చెప్పాను కదా మాకు మూడు ఫార్మ్స్ అయితే ఉన్నాయనేది. మాకు మదనపల్లి నుంచి పుంగనూరుకి వెళ్ళే హైవేలోనే మా ఫార్మ్స్ ఉంటాయి. ఆర్ఎస్ఎస్ పౌల్ట్రీ ఫార్మ్స్ అనమాట. ఇక్కడ ఒక అకామిడేషన్ అనమాట. చిన్నగా ఒక రూము, ఒక బాత్రూమ్ అయితే ఉంది. ఎవరైనా ఉండడానికి వాళ్ళ కోసం మేమైతే ఈ విధంగా సెట్ చేసాము. నెక్స్ట్ ఇప్పుడైతే ఇంకొక షెడ్ దగ్గరకు అయితే వెళ్దాము. ఇవి కొంచెం చిన్న షెడ్స్ అనమాట. ఈ షెడ్స్లో ఒక్కొక్క దాంట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ మధ్య అయితే పిల్లలు ఉన్నాయని అయితే అంకుల్ అయితే చెప్పారు నాకు. సేమ్ ఈ షెడ్లో కూడా యాజ్ యూజువల్గా ఫార్మాలిటీ అదే జరుగుతుందన్నమాట. ఇదన్నమాట. ఎంత వెచ్చగా ఉంటుందంటే కోళ్ళ ఫామ్స్లో అంత వెచ్చగా ఉంటుందన్నమాట. పది రోజుల వరకు మంచిగా వాటికి టెంపరేచర్ అనేది బాగా ఇవ్వాలి అని అయితే అంకుల్ అయితే చెప్పారు. చూసారా ఎంత బాగున్నాయో క్యూట్గా, అసలు ఎంత చిన్నగా ఉన్నాయో అసలు చూడ్డానికి ఎంత క్యూట్గా ఉంటాయి కదా. కానీ కొంచెం పెద్దవైన తర్వాత మేబీ అంత బాగుండవు. నాకైతే కోళ్ళు అంటే చాలా భయం అనమాట. నాకు చిన్నప్పటి నుంచి కూడా కోళ్ళు అంటే చాలా భయము. నేను ఎప్పుడూ అసలు టచ్ కూడా చేయలేదు వాటిని నేను, అంత భయం అనమాట నాకు. చూడండి ఇక్కడ ఒకటి చనిపోయిందని అంకుల్ చూపిస్తున్నారు. ఈ విధంగా త్రీ షెడ్స్లో కూడా సేమ్ అన్నీ కూడా ఫాలో అవుతూ ఉంటారనమాట. వాటికి ఇచ్చే మెడిసిన్ కానీ అవన్నీ కూడా చూసుకుంటూ ఉండాలి. అట్ the time మనం కోళ్ళు ఫార్మ్స్ మనం మెయింటైన్ చేయాలి అనుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. I mean మనం ఎంపిక చేసుకునే బ్రాండ్ కానీ అలాగే మనం ఇచ్చే ఫీడు ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉండాలి. వాటికి సరైన టైంలో అన్నీ ప్రొవైడ్ చేస్తే మంచి ఇన్కమ్ ఉంటుంది. ఒక్కొక్కసారి మన టైం బ్యాడ్గా లే బ్యాడ్గా ఉన్నప్పుడు మనకు మార్కెట్లో రేట్ అనేది తక్కువగా ఉండడము, అట్ the time viruses ఎక్కువ వచ్చేయడము, బర్డ్ ఫ్లూ అంట ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం కదా. అలాంటి టైంలో మనము ఎక్కువ నష్టపోవడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అవన్నీ ఎదుర్కొని మనం అన్నీ చేయాలి అంటే కొంచెం ఓపికతో కష్టపడినా కూడా ఈ బిజినెస్లో మంచిగా ఎర్నింగ్ అయితే చేయొచ్చు. ఒక్కొక్కసారి లాస్ వచ్చినా ఒక్కసారి మంచిగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వీళ్ళైతే ఈ కుండల్లోకి బొగ్గు అంటే వాళ్ళు వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. వాటిని వేసేసి ఈ విధంగా నిప్పులు అయితే బయట రాజేశారనమాట. ఈవినింగ్ ఒక సెవెన్ థర్టీ ఆ మధ్య పెడతారు. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు ఈ హీట్ అనేది అలాగే ఉండేలాగా చూసుకుంటారంట. ఈ అంకుల్ అయితే బొగ్గులన్నీ కూడా ఆ కుండల్లోకి వేస్తున్నారు. ఇప్పుడైతే చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ అంతా కూడా వచ్చేసాయి, కోల్డ్ ఫార్మ్స్ అన్నీ కూడా.
కానీ మంచిగా ఎర్నింగ్ చేసే వాళ్ళకి ఇది ఒక మంచి బిజినెస్ అనే చెప్పచ్చు. Forty two days or forty five డేస్లో పంట అనేది కంప్లీట్ అయిపోతుంది. ఆ ఎరువుని మనం మనం పొలాలకు యూజ్ చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా ఉంటుంది. దానివల్ల మనకు మంచిగా పంటలు కూడా బాగా పండుతాయి. ఈ విధంగా మొత్తం అంతా కూడా నిప్పులు అయితే వేసేస్తున్నారు అనమాట. ఇప్పుడు వీళ్ళే అన్నీ తీసుకెళ్ళి అక్కడక్కడ పెడతారనమాట. అంటే కోళ్ళ పిల్లల మధ్యలో అక్కడక్కడ పెడతారు. ఈ హీట్కి అవి మొత్తం క్లోజ్ చేసేస్తారు కాబట్టి వెచ్చగా ఉంటుందని అయితే అంకుల్ అయితే చెప్పారు. సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే ఎక్కువ ఇన్ఫెక్షన్స్ అలాంటివన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ డే నుంచి, డే వన్ నుంచి మంచిగా కేర్ అనేది తీసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందంట. వాటికి ఇచ్చే మెడిసిన్ అన్నీ కూడా మంచిగా అయితే చూసుకోవాలని చెప్పారు. ఇది ఫ్రెండ్స్, ఇవాళ నేనైతే మా ఫామ్లో నేనైతే ఈ విధంగా అయితే ఈవినింగ్ అయితే స్పెండ్ చేశాను. I hope నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే ఇచ్చాను. Thanks for watching. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.